గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము తెలుసుకోబోయే వీడియో వచ్చేసి మెట్ల కింద టాయిలెట్ బాత్రూమ్ ఉండవచ్చా ఉండకూడదా అని చాలామంది మిత్రులు ఇప్పటికి కూడా అడుగుతూనే ఉన్నారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తున్నారు. మెట్ల కింద టాయిలెట్ ఉండవచ్చు అని కొంతమంది అంటున్నారు, ఉండకూడదని కొంతమంది అంటున్నారు. ఇది ఎటుగాని పరిస్థితుల్లో మేము అంటే దీని గురించి ఆలోచిస్తున్నాం గురువు గారు, ఒకసారి ఈ వీడియో కూడా చేయండి అని అడిగారు. యాక్చువల్గా అంటే ఇంతకు ముందే కూడా మనము ఒక వీడియో చేసాము, ఒకటి రెండో వీడియో చేసాము ఈ టాయిలెట్ గురించి, అది మెట్ల వాస్తు గురించి. మనము ఈరోజు కూడా ఇంకో కొంచెం క్లుప్తంగా అందరికీ ఉపయోగపడే విధంగా మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. మెట్ల కింద టాయిలెట్ అనేది కట్టకూడదా, కట్టొచ్చు అంటే కట్టవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. అదేంటి గురువు గారు ముందు వీడియోల మీద వద్దని చెప్పారు కదా, ఇప్పుడు మరి కట్టుకోమంటున్నారు కదా అని ఒకవేళ మీకు సందేహం రావచ్చు. అలా ఏం లేదండి. ఈ మెట్లు టాయిలెట్ అనేది మన వాస్తుశాస్త్రం పుట్టినప్పుడు ఈ మెట్లు టాయిలెట్ అనేవి లేవండి. ఇవన్నీ మధ్యలో వచ్చినవి. అవి కొంచెం అనుభవపూర్వకంగా ఒక్కోటి ఒక్కోటి ఈ మెట్లు ఎక్కడుంటే మనకి వాస్తు దోషాలు కలిగిస్తాయి, అలాగే ఈ టాయిలెట్ ఎక్కడుంటే వాస్తు దోషాలు కలిగిస్తాయి అనేది మనకు అనుభవంలో తెలిసింది. అలా కొంతమంది పెద్దవాళ్ళు మహానుభావులు దాని గురించి వివరించారు. కాబట్టి మనము ఈరోజు ఈ మెట్ల కింద టాయిలెట్ ఉండొచ్చా అంటే ఏమి అభ్యంతరం లేకుండా ఉండొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. కానీ దానికి కొన్ని నియమాలు అంటూ ఉన్నాయండి. ఉండొచ్చు కదా అని ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా ఆ స్టెప్స్ పెట్టేసి దాని కింద టాయిలెట్ పెట్టేస్తే ఇది చాలా దోషం అవుతుందండి. ఇది అంతా ఇంత దోషం కాదు, ఈ మూలలు పెరిగిన దోషం. అంటే ఆగ్నేయం మెట్ల కింద మనం టాయిలెట్ పెడితే ఆగ్నేయ దోషాలు, అలాగే వాయువ్యంలో మెట్ల కింద మనం టాయిలెట్ పెడితే వాయువ్య దోషాలు. ఈ విధంగా అవి హెల్త్ పరంగా కానీ, ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ చాలా ఇబ్బంది పెడతాయండి. కాబట్టి అటువంటి బాత్రూమ్లు మనం బాత్రూమే కదా అని సింపుల్గా తీసుకోవచ్చు. కానీ ఆ బాత్రూమ్లే ఒక్కోసారి మనిషి జీవితాన్ని అల్లకల్లోలం చేసే విధంగా ఉంటాయండి. కాబట్టి బాత్రూమ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ మెట్ల కింద అనేది పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఇది ఎందుకు వద్దన్నారు అని అంటే నేను కూడా ముందు వీడియోలో వద్దన్నాను. ఎందుకు వద్దన్నాను అంటే ఇవన్నీ నియమాలు తెలియకుండా ఊరికే మెట్ల కింద బాత్రూమ్ కట్టేస్తారు, తర్వాత ఇబ్బంది పడతారు. అందుకోసమనే ఆ ఇబ్బందులు, ఎందుకంటే మీకు తెలియకుండా బాత్రూములు కట్టేసి ఇబ్బందులు పడవద్దనే ఉద్దేశంతో అక్కడ బాత్రూమే కట్టవద్దని చెప్తా ఉంటాం చాలా మంది. ఒకవేళ మీరు బాత్రూమ్ కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు, దానికంటూ కొన్ని నియమాలు పాటించి ఎప్పుడు కూడా ఇలా మూలలు పెరగకుండా ఈ ఇంటికి బాత్రూమ్ టచ్ కాకోకుండా ఈ విధంగా పెట్టుకోవచ్చండి. స్టెప్స్ కింద బాత్రూమ్ అనేది ఇబ్బంది ఏం లేదు, ఇలా పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ క్యాంటిలివర్ బీమ్ కానీ లేదా కింద ప్లింత్ బీమ్ కానీ వచ్చినప్పుడు దీనికి ఇంటికి ఆనిచ్చి కడతా ఉంటారు కొంతమంది. అలా కట్టకూడదండి ఎప్పుడు కూడా. చాలా మంది ఏం చేస్తారంటే వితండవాదం చేస్తారు. ఏముంటుందండి కింద బేస్మెంట్ అంతా ఏకం వచ్చింటుంది కదా, ప్లింత్ బీమ్ కూడా ఏకం వచ్చింటుంది కదా, ఇంకా అలాంటప్పుడు అది కూడా జాయింట్ అయి ఉంటుంది కదా అని ఇలా మూర్ఖంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారండి. అందుకోసమనే ఇలా అందరికీ చెప్పుకుంటూ పోవాలంటే ఒక్కోసారి మాకు కూడా ఇబ్బందిగా ఉంటుందండి. అందుకోసమనే అసలు టాయిలెటే లేకుంటే ఆ బెడదే ఉండదు కదా అనే ఉద్దేశంతో ఇక మెట్ల కింద టాయిలెట్ కట్టుకోకుండానే చెప్తా ఉంటామండి. కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడు కూడా ఇలా ఇంటికి ఎక్కడ కూడా టచ్ కాకోకుండా బాత్రూమ్ కట్టుకోండి. కరెక్ట్ గా ఇలా వెంటిలేటర్స్ పెట్టుకోండి, నాలుగు వైపులా వెంటిలేటర్స్ పెట్టుకోండి, బాగుంటుంది. అలాగే డోర్ అనేది కరెక్ట్ గా ఈ అంటే ఇంటికి బాత్రూమ్ మధ్యలో డోర్ వచ్చే విధంగా పెట్టుకోండి, బాగుంటుంది. అలా కాకుండా ఇలా తూర్పుకి డోర్ పెట్టే వాళ్ళు ఉన్నారు, అలా పెట్టకండి. కాబట్టి ఇటువంటివి తెలియకుండా అంటే వాస్తవాలను కూడా నమ్ముకోకుండా వాళ్ళకు అనుకూలంగా వచ్చే విధంగా ఈ టాయిలెట్స్ కట్టుకుంటూ ఉంటారండి, వాయువ్యంలో కానీ ఆగ్నేయంలో కానీ లేదా ఇంకా ఎక్కడన్నా కానీ. ఇటువంటి తెలియకుండా మీరు మీ సొంత తెలివితేటలతో చేసుకుంటారు కాబట్టి ఇటువంటి ఇబ్బందులు పడొద్దనే ఉద్దేశంతో అసలు అక్కడ టాయిలెట్ లేకుండా ఉంటే మీకు సమస్య ఉండదు కదా అనే ఉద్దేశంతో మేము అలా చెప్తా ఉంటాము. కాబట్టి మీరు మీ సొంత తెలివితేటలతో కాకుండా ఎవరినైనా సంప్రదించి ఒక వాస్తు ప్లానర్ని కానీ సిద్ధాంతాన్ని కానీ సంప్రదించి ఇక్కడ టాయిలెట్ కట్టుకుంటే ఎలా ఉంటుంది, దాన్ని ఎలా కట్టాలి అని ఒకసారి ఒకటికి రెండు సార్లు వాళ్ళని కనుక్కొని వాళ్ళు ఎలా చెప్తే అలా కట్టుకోండి, ఎటువంటి దోషాలు రావు. అంతేగాని మీకు మొత్తం తెలిసిన విధంగా మాత్రం మీరు బాత్రూమ్స్ కట్టుకొని లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని తెలియజేసుకుంటూ మీ Jagadeesh. Thank You.